ఇంట్లో చెప్పులు ఈ దిశలో పెడితే దరిద్ర దేవత తిష్టవేస్తుందట. సాధారణంగా అందరూ చెప్పులు ఇంటి బయట వదిలేసి లోపలికి వెళ్తారు. కొందరికి చెప్పులు ఇంట్లోకి తీసుకురావడం అలవాటు. కానీ జ్యోతిష్యం ప్రకారం ఇది తప్పు. చాలా మందికి వారి జాతకంలో శని సమస్య ఉంటుంది. సాడే సతి వల్ల శనిగ్రహం నుంచి ఇబ్బంది ఉంటుంది. కనుక జాతకంలో శనిదోషం ఉంటే ఇంట్లో చెప్పులు తీసుకురాకూడదు. చెప్పులను ఇంటి బయట ఉంచితే శని మన కష్టాలు తొలగి సుఖాన్ని ప్రసాదిస్తాడని నమ్మకం. బూట్లు, చెప్పులు శని దేవుడికి ప్రతీక కాబట్టి వాటిని ధరించే విధానం కూడా ముఖ్యమైనది. మీరు వెళ్లే ప్రతి చోటా ఉంచవద్దు. మనం ఎక్కడ బూట్లు ఉంచుతాము అనేది మన కుటుంబ ఆర్థిక జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. కాబట్టి vastu ప్రకారం మీ చెప్పులు ఎక్కడ ఉంచాలో తెలుసుకోండి. vastu ప్రకారం ఇంటి మెయిన్ డోర్ దగ్గర ఎట్టి పరిస్థితుల్లో చెప్పులు పెట్టుకోకూడదని చెబుతారు. ఇది ఇంటి శ్వాస స్థలం. ఈ ప్రాంతానికి సమీపంలో మురికి బూట్లు ఉంచడం చెడు ఫలితాలను ఇస్తుంది. ప్రతికూల పరిణామాలను అనుభవిస్తారు. అలాగే ఇంట్లో చెప్పులు తప్పుగా పెట్టుకోకండి. దీనివల్ల ఇంట్లో గొడవలు జరుగుతాయి. చెప్పులు ఇంటికి ఉత్తరం, తూర్పు దిశలో ఎప్పుడూ ఉంచకూడదు. ఈ దిక్కు లక్ష్మీదేవికి చెందుతుంది కాబట్టి ఆర్థిక సమస్యలు తీరుతాయి. ఇంట్లో కూడా చెప్పులు వేసుకోకూడదనే నిబంధన ఉంది. ఎందుకంటే ఇది ఇంటికి ప్రతికూల శక్తిని తీసుకువస్తుందని నమ్ముతారు. షూస్ లేదా స్లిప్పర్స్ తలుపులు మూసి ఉండే అల్మారాలో ఉంచాలి. షూలను ఓపెన్ షూ రాక్లో ఉంచడం వల్ల డబ్బు కష్టాలు వస్తాయి. తలుపు దగ్గర బూట్లు మరియు చెప్పులు కుప్పగా ఉంచడం వల్ల ఇంటి సభ్యుల మధ్య సమస్యలు మరియు గొడవలు ఏర్పడతాయి. ఇళ్లంటే దేవాలయంతో సమానం. ఇంటిని vastu ప్రకారం ఉంచుకుంటే ఇంట్లో వాళ్ల మానసిక, ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. కొన్నిసార్లు తెలియని కష్టాలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో ఇంటి వాస్తును చూపించుకొని తగిన పరిష్కారం చేయించుకుంటే సమస్యలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.